ఏదైనా ఒక లడ్డూ తయారీకి నెయ్యి సరఫరా జరిగినప్పుడు ఏ కంపెనీ సరఫరా ఇచ్చినప్పటికీ కూడా ఆ సరఫరాలో నాణ్యతను చెక్ చేసేటటువంటి ఒక మిషనరీ కింద ఉంది. ఆ నాణ్యత కరెక్ట్గా ఉందన్న తర్వాతే అది కొండ మీదకి వెళ్తుంది. నాణ్యత లేదు అని సర్టిఫికేట్ వస్తే వెనక్కి పంపుతారు. ఇలా అనేక సందర్భాల్లో వెనక్కు పంపినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, రాజశేఖర రెడ్డి గారా కాదు, ప్రతి సందర్భంలోనూ చెక్ చేసుకుని క్వాలిటీ బాగోకపోతే పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి మీరు ఎందుకు మీ టైంలోనే ఇది, వేరే రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు, మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగినటువంటి వ్యవహారం ఇది. మీరు ఫెయిల్ అయ్యారా? అది ఫెయిల్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలని చూస్తున్నారా? లేదు సుబ్బారెడ్డి గారి మీద నెట్టాలని చూస్తున్నారా? లేక ధర్మారెడ్డి గారి మీద నెట్టాలని చూస్తున్నారా? ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. ఇంత దుర్మార్గంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమాలు ఇవాళ మీరు చేస్తున్నారు. అంతేకాదు, బోలే బాబా బ్లాక్ లిస్టులో పెట్టింది వైవి సుబ్బారెడ్డి గారు. అంతేకాదు, హిందూ మతాన్ని రాజకీయంగా వాడుకొని అమూల్యమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని కల్తీగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టుకు వెళ్ళింది సుబ్బారెడ్డి గారు. అందుకని సుబ్బారెడ్డి గారి మీద కక్ష కట్టే కార్యక్రమం. కోర్టు అనేక ప్రశ్నలు అంది, మీ ఈవో వాళ్ళేదని చెప్తే నువ్వు వాడిందని ఎలా చెప్తావని ముఖ్యమంత్రిని నిలదీసింది. అందుకని ముఖ్యమంత్రి ఇప్పుడేం మాట్లాడు, వాళ్ళ చేత ఎవరి చేత మాట్లాడిస్తాడు, ఎవరి చేత ఆంధ్రజ్యోతి చేత మాట్లాడిస్తాడు, ఈనాడు చేత మాట్లాడిస్తాడు, ఆయన కొన్ని చిన్న చిన్న యూట్యూబుల చేత మాట్లాడిస్తాడు, ధర్మారెడ్డి ఒప్పేసుకున్నాడని మాట్లాడిస్తారు. ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేసేటటువంటి క్రమంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకోటి కూడా నేను చెప్తున్నా, పారామీటర్స్ విషయంలో, నెయ్యి సరఫరా విషయంలో పారామీటర్స్ నిర్ణయించేటటువంటి క్రమంలో రెండు వేల పదహారులో ఎనిమిది పారామీటర్స్ ఉన్నాయి. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి తొమ్మిది పారామీటర్స్ పెట్టాం. అదేవిధంగా ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి పది పారామీటర్లు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పదహారు పారామీటర్లు. అంటే కండిషన్స్, క్వాలిటీని చెక్ చేసుకునేటటువంటి విధానాన్ని పగడ్బందీగా చేసినటువంటి ఘనత why YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు, వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ క్వాలిటీ విషయంలో అతి జాగ్రత్తలు తీసుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అలాంటిది ఇవాళ మీరు కల్తీ కలిసిపోయింది అని ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. అంతేకాదు, నిన్న కూడా సిబిఐ లేదో అడిగారని చెప్పారు, మరి ఎంతవరకు నిజమో మనకు తెలియదు, అది కూడా వాళ్ళు రాసిందే. మూడు వందల ముప్పై రూపాయలకి మంచి నెయ్యి ఎలా వస్తుంది, కల్తీ నెయ్యే కదా అనేటువంటి ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే అసలు మూడు వేలు పెట్టండి మంచి మంచి కల్తీ లేని నెయ్యి రాదు అన్నాడు. మరి రామోజీరావు గారి పేపర్ ఏమో కనీసం వెయ్యి రూపాయలు పదహారు రూపాయలు పదహారు వందలు ఉంటే కానీ రాదు అన్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఆయన ప్రభుత్వంలో ఎంత కొన్నారో తెలుసా? రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు కొన్నారు. దానికి సమాధానం లేదు. ఈ విధంగా రేటును బట్టి కల్తీ అని నిర్ణయించేటటువంటి పరిస్థితికి వస్తే ఆ చంద్రబాబు నాయుడు వాడినంత కల్తీ కల్తీ నెయ్యిగానే భావించాలా అవసరం లేదా? ఇలా లాజిక్ లేనటువంటి ప్రశ్నలు, లాజిక్ లేనటువంటి వార్తల్ని ఇవాళ వేసి ఏదో తప్పు జరిగిందనేటువంటి కార్యక్రమాలని వాళ్ళు చూపించడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన విధానాల్ని ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏదైతే ఏదైతే తిప్పి పంపించారో శ్యామలరావు గారి టైంలో, ఆ తిప్పి పంపించినటువంటి లారీల్ని వాడేశారని ఈ రకంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని భగవంతుడు కూడా క్షమించడు. ఇవాళ అనేక సందర్భాల్లో, చాలా సందర్భాల్లో నెయ్యి కల్తీ నెయ్యా కాదా అని కనుక్కుంటారు, పంపుతారు ప్రసాదానికి సంబంధించినటువంటి విషయంలో. దాని మీద ఏమైనా సర్టిఫికేట్ ఇస్తే వెనక్కి పంపిస్తారు. లేదు దీనిలో ఏదో వనస్పతో మరొకటో మరొకటో కలిసింది అనుకుంటే దాన్ని కూడా తిప్పి పంపిస్తారు. పైగా వనస్పతి కలిసిందని శ్యామలరావు గారి టైంలో ఇచ్చినటువంటి సర్టిఫికెట్లో కింద వాళ్ళు డిస్క్లైమర్ కూడా ఇచ్చారు. కొన్ని కొన్నిసార్లు మాది కూడా తప్పు అవుతుంది అని. మాది కూడా తప్పు అవుతుంది అనుకున్నప్పుడు సుప్రీంకోర్టు అడిగింది, వాళ్ళది కూడా తప్పు అవ్వచ్చు అని అన్నప్పుడు మీరు దేశంలో ఇన్ని ల్యాబులు ఉన్నాయి కదా, ఎందుకు మళ్ళీ మీరు కౌంటర్ చెక్ పంపించలేదు అడిగితే దానికి సమాధానం చెప్పడు చంద్రబాబు నాయుడు గారు. గోమాంసం ఎగుమతి మీద సమాధానం చెప్పడం, ఇలాంటి విషయాల మీద సమాధానం చెప్పడం, సమాధానాలు చెప్పేవన్నీ కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి లేదా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ ఛానల్స్ సమాధానాలు చెప్పి బురద.